Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ ఆధునిక ప్రపంచంలో మనలో చాలామంది అనేక వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా మారిన జీవనశైలి, ఆహారం ప్రభావితం చేస్తున్నాయి. ఉరుకుల పరుకుల జీవితంలో చిన్న సమస్యలు పెద్దగా మారేంత వరకు వాటి మీద మనం శ్రద్ధ పెట్టడం లేదు. కొన్ని సమస్యలకు మన ఇంటి చిట్కాలను ప్రయోగిస్తే చాలా మంచి ఫలితాన్ని పొందవచ్చు. మన పెరట్లో ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కలను ఉపయోగించి మనం అనేక రోగాలకు చెక్ పెట్టవచ్చు. అలాంటి మొక్కలలో tamalapaku ఒకటి. దీనిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. tamalapakuను మనం పూజలలో వాడుతూ ఉంటాం. భోజనం చేసిన తర్వాత మనలో చాలామందికి పాన్ నమలటం ఒక అలవాటు. tamalapakuలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఆయుర్వేదంలో అనేక వ్యాధులను నయం చేయటానికి tamalapakuను వాడతారు. ఈ ఆకులో ఉండే ఔషధ గుణాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. tamalapaku గుండె ఆకారంలో ఉంటుంది. ఇక దీనిలో anti toxic, anti oxidant, anti diabetic, anti inflammatory, anti cancer, anti ulcer లక్షణాలు, calcium, iron, vitamin C, fibre వంటి ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు చిన్ని tamalapaku నమిలి తింటే సరిపోతుంది. లేదంటే tamalapaku టీని తయారు చేసుకుని తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించే సామర్థ్యం tamalapakuకు ఉందని ఈ మధ్య కాలంలో జరిగిన పరిశోధనలో తెలిసింది. tamalapakuలో బలమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడంలో సహాయపడతాయి. రక్తంలో గ్లూకోజును నియంత్రణ చేస్తాయి. దాంతో డయాబెటీస్ అనేది నియంత్రణ ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు ఖచ్చితంగా ప్రతిరోజు tamalapaku చిన్న ఆకు తింటే సరిపోతుంది. ఇక tamalapakuలు నోటి ఆరోగ్యానికి చాలా మంచిది. నోటిలోని బ్యాక్టీరియాతో tamalapaku పోరాటం చేస్తుంది. ప్రతిరోజు చిన్న tamalapaku తింటే నోటి దుర్వాసన సమస్య తొలగిపోవటమే కాకుండా నోటి ఇన్ఫెక్షన్స్, అల్సర్స్ కూడా తొలగిపోతాయి. tamalapaku కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి చాలామంది తినటానికి ఇష్టపడరు. అలాంటి వారు రెండు tamalapakuలు, చిన్నవైతే రెండు tamalapakuలు ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగినా సరిపోతుంది. పెద్ద tamalapaku అయితే ఒక ఆకు సరిపోతుంది. ఈ విధంగా పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి అవసరం అనుకుంటే తేనె వేసుకుని తాగవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది.
జీర్ణక్రియ మెరుగుదలకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే విటమిన్లు, పోషకాలను మన శరీరం గ్రహించటానికి తమలపాకులో ఉన్న పోషకాలు ప్రేగులను ప్రేరేపిస్తాయి. దాంతో జీర్ణ సంబంధ ఆరోగ్యం చాలా బాగుండి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. తమలపాకులో యాంటీ క్యాన్సర్ ఏజెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన క్యాన్సర్ కణాలతో పోరాటం చేస్తాయి. క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తాయి. కణితుల పెరుగుదలను ఆపటంలో కూడా tamalapaku ప్రభావవంతంగా పనిచేస్తుంది. గ్యాస్ సమస్యకు కూడా tamalapaku గొప్ప ఔషధంగా పనిచేస్తుంది. తమలపాకులో గ్యాస్ట్రో ప్రొటెక్టివ్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. కడుపులోని అల్సర్స్ నయం చేయటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా tamalapaku చాలా బాగా సహాయపడుతుంది. తమలపాకులు శరీరంలో ఆక్సీకరణ ప్రక్రియను ప్రోత్సహించటానికి పనిచేస్తాయి. ఇది బరువును నియంత్రించడానికి సహాయపడుతుంది. ఆకలిని నియంత్రిస్తుంది. దాంతో బరువు తగ్గుతారు. తమలపాకులు తలనొప్పికి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది. మైగ్రేన్ తలనొప్పి నుంచి కూడా ఉపశమనం కలిగేలాగా చేస్తుంది. ఇక tamalapaku టీ తాగవచ్చు, tamalapaku ఉత్తినే తినవచ్చు, లేదంటే తమలపాకును మిక్సీలో వేసి మెత్తని పేస్ట్గా చేసి దానిలో నీటిని కలిపి కాస్త నిమ్మరసం వేసి కలుపుకొని కూడా తాగవచ్చు. తమలపాకును ఏ రూపంలో తీసుకున్నా తమలపాకులో ఉన్న ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. కొంతమందికి ఆకలి ఉండదు, అలాగే నోరు రుచిగా అనిపించదు. అలాంటప్పుడు ఒక tamalapaku తీసుకుని నోట్లో వేసుకుని నమిలితే ఆకలి పుడుతుంది, అలాగే నోటికి రుచి కూడా వస్తుంది, తినాలనే కోరిక పుడుతుంది. కడుపుబ్బరంగా ఉన్నప్పుడు కూడా చిన్ని tamalapaku నోట్లో వేసుకుంటే వెంటనే ఉపశమనం కలుగుతుంది. డిప్రెషన్ వంటి సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. మెంటల్ హెల్త్ చాలా బాగుంటుంది. ఏదైనా చిన్న గాయాలు కానీ వాపు, నొప్పి ఉన్నప్పుడు ఆ ప్రదేశంలో tamalapaku పేస్ట్ని రాస్తే నొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. లేదంటే tamalapaku రసంతో మసాజ్ చేసినా సరిపోతుంది. దగ్గు, జలుబు వంటి సమస్యలు ఉన్నప్పుడు తమలపాకులో రెండు మిరియం గింజలు పెట్టుకొని నమిలి మింగితే ఈ సీజన్లో వచ్చే దగ్గు, గొంతు నొప్పి, గొంతులో కఫం వంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక తమలపాకులో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, మనం చిన్ని tamalapaku మాత్రమే తీసుకోవాలి. పెద్ద tamalapaku అయితే మరలా వేడి చేసే అవకాశం ఉంది.
ఆస్తమా, ఊపిరితిత్తుల రద్దీ వంటి సమస్యలతో బాధపడే వారికి తమలపాకు మంచి ఔషధం అని చెప్పవచ్చు. తమలపాకుపై ఆవాల నూనె రాసి కాస్త గోరువెచ్చగా చేసి ఆ ఆకును ఛాతీపై ఉంచితే ఛాతీ రద్దీ తగ్గుతుంది. అలాగే రెండు కప్పుల నీటిలో యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, రెండు తమలపాకులు వేసి బాగా మరిగించి ఆ నీటిని రోజులో రెండు నుంచి మూడు సార్లు తీసుకుంటూ ఉంటే దగ్గు నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. గొంతు నొప్పి కూడా తొలగిపోతుంది. సీజన్ మారినప్పుడు సాధారణంగా ప్రతి ఒక్కరికి దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలు చాలా తొందరగా వచ్చేస్తాయి. ఇవి ఒక్క పట్టన తగ్గవు. ఇలా ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా సులభంగా తగ్గిపోతాయి. ఈ మధ్యకాలంలో చాలామందికి కిడ్నీలో రాళ్ల సమస్య ఉంటుంది. యూరిక్ యాసిడ్ కారణంగా కిడ్నీలో రాళ్ళు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారికి రోజు ఒక చిన్ని తమలపాకు తిన్నా, తమలపాకు టీ తాగినా యూరిక్ యాసిడ్ స్థాయిలు తగ్గి కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం తగ్గుతుంది. చూసారుగా తమలపాకులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. అలాగే మనం మన ఇంట్లో చుట్టుపక్కల ఉన్న మొక్కల గురించి తెలుసుకుంటే ఈ విధంగా మనం ఎన్నో రకాలుగా మనం సమస్యల నుంచి బయటపడవచ్చు. తమలపాకు కాస్త ఘాటుగా ఉన్న దానికి తగ్గట్టుగానే మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే డయాబెటీస్, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో డయాబెటీస్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. మలబద్ధకం సమస్య ఉన్నప్పుడు కూడా ఈ నీటిని గోరువెచ్చగా తాగితే ప్రేగు కదలికలు బాగా జరిగి మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. ముఖ్యంగా తమలపాకు నీరు ట్రైగ్లిజరైడ్స్, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.